ఈరోజు తెలంగాణ
జోహార్లు చేసి మిగతా కార్యక్రమం కంటిన్యూ చేస్తాం.
ఇస్తేనే రాజకీయ పార్టీలకు మనుగడ ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఈ మూడు పార్టీలు కూడా మోసపూరిత పార్టీలే. బీసీలను అందరూ కూడా ఓటు బ్యాంక్గా వాడుకొని మోసం చేసిన పార్టీలే. కాబట్టి మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి బీసీలకు న్యాయం చేస్తారా లేదా మీకు బీసీలు గుణపాఠం చెప్పాలా మీరు తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేమెంతో మాకంతా వాటా రావాలి, అన్ని రంగాల్లో రావాలి. అదేవిధంగా మా ఆత్మాభిమానం, మాకు రాజ్యాధికారం, ఈ రెండు కూడా ఈ ఉద్యమం ద్వారా వస్తాయని చెప్తున్నాం. ఖచ్చితంగా ఇప్పటి వరకు ఒక ఎత్తు బీసీలది, రేపు రాబోయే కాలం మరొక ఎత్తు. కాబట్టి బీసీ రాజ్యాధికారం మీరు ఎవ్వరు అడ్డుపడ్డా ఖచ్చితంగా వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. సో మరి బీసీలు కూడా ఇదే యూనిటీని ప్రదర్శించి రాబోయే కాలంలో మరింత ముందుకు వెళ్ళడానికి పోరాటాలు సాగిద్దామని తెలియజేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా, బీసీ సంఘాలందరూ కూడా ఏదైతే ధర్నా కార్యక్రమం చేపట్టినామో దీనికి ఒక నాంది చూసుకున్నట్లయితే ఎలక్షన్స్ రాకముందు రాహుల్ గాంధీ గారు భారత జోడో న్యాయయాత్రలో రాజ్యాంగం పట్టుకొని ప్రచారం చేసినారో దానికి మూల కారణము మేము రాహుల్ గాంధీ గారికి పోయి ఏ సిద్ధాంతం అవుట్డేట్ అయిపోయింది, హిందూ ముస్లిమ్స్ ఏదైతే అది అవుట్డేట్ అయిపోయింది, కమ్యూనిస్టులు అవుట్డేట్ అయిపోయింది, కాంగ్రెస్ అవుట్డేట్ అయిపోయింది, సామాజిక న్యాయం ఒక్కటే సిద్ధాంతం ఫ్యూచర్గా ఉంటది.
అటువైపు తీయనా, అటువైపు తీయటే.
కాబట్టి మీరు బీసీలకు మేమెంతో మాకంత కావాలని 13th జనవరి 2024లో ఆయన కలిస్తే ఆయన కూడా గట్టిగా మేము అప్పుడు గెలిపించినాం. ఇక్కడ తెలంగాణలో బీసీలందరూ కూడా కలిసి రాహుల్ గాంధీ మాటలు నమ్మి ఇక్కడ తెలంగాణ మరి బీసీ reservation మాటలు నమ్మి ఎంబీసీలు, బీసీలు, నాన్న సబ్బండ జాతి అందరం కూడా బీసీలు మేము మోసపోయినాము, దగా పడ్డామని తెలుసుకొని ఏదైతే బీసీలకు మనకు 42% ఇస్తామని మాట తప్పినారో అందులో చిత్తశుద్ధి లేకుండా మీరు చూసుకున్నట్లయితే మనకు 6th December నాడు వాళ్ళు మన క్యాబినెట్ 2023లో మన గవర్నమెంట్ ఏర్పడి తర్వాత జనవరిలో ఒక రిజల్యూషన్ పాస్ చేసుకొని బీసీ జనగణన చేస్తామని, అది కూడా ఓన్లీ బీసీలు చేస్తాము, అన్ని కులాల వారికి చేయమని ఒక నాటకం ఆడితే అప్పుడు మేమందరం గొగ్గోలు పెడితే సరే ఒక రిజర్వేషన్ పాస్ చేసి బీసీ కులగణన చేస్తామని, బీసీ కులగణన చేస్తామని బీసీ కులగణన దాదాపు 8-10 నెలలు తాత్సారం చేసి అక్టోబర్లో బీసీ కులగణనకు ఒక జీవో ఇచ్చినారు. బీసీ కులగణనకు జీవో ఇచ్చిన తర్వాత మళ్ళీ బీసీ కులగణన మనము బీసీ కమిషన్ ద్వారా చేస్తామని, తర్వాత ప్లానింగ్ కమిషన్ ద్వారా చేయడానికి జీవో ఇచ్చి, తర్వాత దానికి ఒక డెడికేటెడ్ కమిషన్ వేసి దానికి బీసీ కులగణన నవంబర్కి వెళ్ళి నవంబర్ డిసెంబర్ 2024, జనవరి 2025లో కులగణన జరిగింది. కులగణన జరిగినాక దానికి కులగణన జరగకముందే ఒక 1 మ్యాన్ డెడికేటెడ్ కమిషన్ వేసి కులగణన పుట్టక ముందే బీసీ కులగణన పబ్లిష్ చేయలేదు, పబ్లిక్ ముందర పెట్టలేదు, డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ పెట్టలేదు, ఏ అసలు వన్ మ్యాన్ కమిషన్ రిపోర్ట్ పెట్టలేదు. ఏ విషయాలు కూడా గోప్యంగా ఉంచి బీసీల కులగణన తగ్గించి 65% ఉన్న బీసీలను 56% తగ్గించి అగ్ర కులాల బీసీల సంఖ్యను పెంచి చేస్తే రాష్ట్రపతి ఆమోదము పొందితే అప్పుడు ఆర్టికల్ 31B కింద 9th షెడ్యూల్లో నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు దానికి రాజ్యాంగ భద్రత వస్తుంది. భవిష్యత్తు కార్యాచరణ అంటే ఇది. ఈ రోజు ధర్నా కాంగ్రెస్ కు వ్యతిరేకము, బీజేపీకి వ్యతిరేకము, బీఆర్ఎస్ కు వ్యతిరేకము. ఇవన్నీ అగ్రకుల కబంధ హస్తాలలో చిక్కుకున్నటువంటి పార్టీలు. కాబట్టి మీరు వాళ్ళకు అడుగులకు మడుగులొత్తి ఈ బీసీ భావజాలాన్ని, బీసీ తత్వాన్ని, బీసీ ఫిలాసఫీని మీరు అమ్ముకోవద్దు, అమ్ముడుపోవద్దు. మీరు న్యాయంగా ధర్మంగా బీసీల జాతికి కట్టుబడి ఉండాలని మేము నిజమైన, మా దగ్గర ఏ పార్టీలు స్పాన్సర్ చేయలేదు, ఏ పార్టీలు మనకి ఇక్కడ రాలేదు. అయినా కూడా మేము అన్ని పార్టీల మద్దతు కలుపుకొని 24 తారీఖు నాడ మనం ఎన్టీఆర్ స్టేడియం ఇందిరా పార్క్ దగ్గర మేము ఒక పెద్ద ధర్నా కార్యక్రమం పెడుతున్నాము.
ఇందిరా పార్క్.
ధర్నా కార్యక్రమంలో తెలంగాణలో నలుమూలలో ఉండి వచ్చి పెద్ద ఎత్తున జయప్రదం చేసి అక్కడ మేము అప్పుడు డిక్లేర్ చేస్తాము ఒక స్టేట్ లెవెల్ కమిటీని, జిల్లా లెవెల్ కమిటీని, తాలూకా లెవెల్ కమిటీని, అన్ని ఎవరు ముందుకు వస్తే వాళ్ళ సహాయ సహకారాలు తీసుకొని మేము అడిగి భిక్ష అడుక్కొని పైసా పర్క్ అడుక్కొని ఎవరి డబ్బుల మీదనో ఎవరి సహాయ సహకారంలో ఎవరి ఆధిపత్యంలో ఉండి మేము ఉద్యమం నడపము.
ఏడుందో సార్?
ఈ ఉద్యమం ఇప్పుడు ఎట్లా లేచిందంటే మొత్తం ఇప్పుడు తెలంగాణలో ఈ రోజు అవుతుంది. ఆంధ్రాలోకి వెళ్ళి నాకు ఫోన్లు వస్తున్నాయి, అన్న మీరు ఆంధ్రాలో మొదలు పెట్టండి, ఎందుకంటే ఆంధ్రలో అక్కడ చంద్రబాబు నాయుడు ఉన్నాడు, కేంద్రంలో మరి మోదీ ఉన్నాడు. కాబట్టి ఆంధ్రలో ఇటువంటి చట్టాన్ని తెస్తే మరి చంద్రబాబు నాయుడు ఒత్తిడి తెస్తే ఆంధ్రలో ఫస్ట్ వస్తుంది అది. అట్లే నితీష్ కుమార్ కూడా 9th షెడ్యూల్లో పెట్టాలని యాక్ట్ చేస్తే నితీష్ చంద్రబాబు నాయుడు దయాదాక్షల మీద బీజేపీ ఉంది. కాబట్టి రెండు రాష్ట్రాలు మేము ఇక్కడ పెట్టించినట్టు మీరు పెట్టిస్తే అట్లా అవుతుంది. లేదనంటే ఆంధ్ర తెలంగాణ కాదు, ఈ యొక్క నిప్పు అగ్గి మొత్తం భారతదేశంలో వ్యాపించి అప్పుడు స్వతంత్ర యుద్ధం కంటే ఉద్యమం కంటే ఎక్కువ, తెలంగాణ ఉద్యమం కంటే ఎక్కువ అయ్యి ఇది తప్పకుండా సాధించుకుంటామని మన యొక్క.
రిజర్వేషన్స్ కావాలని బీసీ సమాజం మొత్తం కూడా రోడ్ల మీదకి వచ్చింది. మిత్రులారా, ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఏ పార్టీ మరి మన 42% అడ్డపడుతుంది? ఎవరు మన శత్రువు? ఎవరు మన రిజర్వేషన్లు అద్దుకుంటున్నారు? ఎవరు మన వాటా తింటున్నారు? ఎవరు మన ఆస్తులు తీసుకున్నారు? ఎవరు మన రాజకీయ హక్కులు తీసుకున్నారు? ఇవన్నీ కూడా బీసీ సమాజం చాలా జాగ్రత్తగా ఆలోచించాల్సిన అవసరం ఉంది మిత్రులారా. అలాగే ఇది ఎవరికి వ్యతిరేకమైన పోరాటం కాదు, మాది ధర్మ పోరాటం, న్యాయ పోరాటం. చివరి వరకు ఈ పోరాటాన్ని లాయర్స్ జేఏసీ నుంచి అంతిమంగా మా ప్రజలకు హక్కులు దక్కే వరకు, అది అట్టడుగు ప్రజలకు ఆ రిజర్వేషన్ ఫలాలు అందే వరకు కూడా మా లాయర్స్ జేఏసీ పనిచేస్తుంది. అలాగే సమాజంలో ఉన్నటువంటి బీసీ విద్యార్థులు, మేధావులు, ఇంజనీర్లు, లెక్చరర్స్, మహిళలు కూడా ఈరోజు రావాల్సిన అవసరం ఉంది. మొన్ననే మనకు పార్లమెంట్లో చట్టం చేసినారు, కానీ మహిళలకు 33% అని చెప్పేసి, మరి ఏ మహిళలు, అందులో మా బీసీ మహిళలు కూడా రావాలని మేము మీ మీడియా ద్వారా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే బీసీలు ఈరోజు సమాజంలో సగభాగం అని చెప్తా ఉన్నారు మీ రిపోర్ట్ల ప్రకారం. మరి అన్ని అవకాశాలలో కూడా విద్య, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక అన్ని రంగాలలో కూడా సగభాగం మాకు రావాలి. ఇది న్యాయమైన డిమాండు. ఈ డిమాండును ఏ పార్టీ అయితే మాతో కలిసి రాదో, నిజంగా ఈ డిమాండును 9th షెడ్యూల్లో పెట్టే వరకు ఈ పార్టీలన్నీ కూడా ఇలాగే మద్దతు పలకాలి. 9th షెడ్యూల్లో పెట్టిస్తేనే ఈ పార్టీల యొక్క చిత్తశుద్ధి అని మేము నమ్ముతాము. లేకపోతే బీసీ సమాజం ఏ పార్టీని నమ్మదు. మిమ్మల్ని వెంటాడుతుంది, కదిలింది, అగ్గి రగిలింది, ఇది ఆగదు. బీసీ సమాజం మొత్తం మేల్కొంది, బీసీ జర్నలిస్టులు కూడా మేల్కొన్నారు. దయచేసి మీరు ఏ పార్టీ కూడా ఈ దీనికి మీరు ఇక ఆపలేరు. ఎక్కడిది ఎక్కడ బంద్ చేసే అవకాశం వచ్చింది. కాబట్టి జై బీసీ, జై బీసీ, జై బీసీ.
బీసీల ఐక్యత వర్ధిల్లాలి. నా పేరు ఉపేంద్ర యాదవ్, తెలంగాణ యాదవ్ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షురాల్ని, స్థాపికురాల్ని. ఈరోజు తెలంగాణని సాధించుకున్న దాంట్లో బీసీలమే ముందున్నామని తెలియజేస్తున్నాను. బీసీలే మరి అమరులు అయ్యి మరి బీసీలు తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నారు. ఈరోజు మా బీసీల వాటా మాకు ఇస్తామని ఇయ్యకుండా మా బీసీలని మరి అరిచేతుల బెల్లం పెట్టి మోచేతుల నాకమని చెప్పిన ఈ ప్రభుత్వాలు, మరి పోయిన ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా ఇప్పుడు బీజేపీ ప్రభుత్వమైనా మరి ఏ ప్రభుత్వమైనా కూడా మాకు ఇస్తానన్న హక్కులు ఇస్తానని మా బీసీలకు కనుక హక్కులు ఇవ్వకుంటే మేము పోరాటం చేస్తామని తెలియజేస్తాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారంగా, కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన మాట ప్రకారంగా బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు బీసీ కులాలన్నీ ఈరోజు రోడ్లెక్కి ఉద్యమం చేస్తూ ఉన్నాయి. ఈరోజు చూడండి, గ్రామ స్థాయి నుండి మండల స్థాయి నుండి తాలూకా స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఏ విధంగా ఉద్యమం రోడ్ల మీదకి వచ్చిందో మీరందరూ ఆలోచన చేసుకోవాల్సినంత అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి డిక్లరేషన్ 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు. ఈ మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు బీసీ సంఘాలు పిలుపునిచ్చినాయి, బీసీ సోదరులు పిలుపునిచ్చినారు తెలంగాణ బంద్కు. దానికి అఖిల భారత రజక సంఘం పూర్తిగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉంది. తప్పకుండా బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి కర్రుగాల్చి వాత పెట్టడానికి బీసీలంతా ఏకమవుతా ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే, బీసీలకు ఏదైనా చేయాలని అది ఉంటే ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి ఇంటి ముందర ధర్నా చేయాలని మేమందరం బీసీ సోదరులందరూ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, బీసీ రిజర్వేషన్కి వ్యతిరేకంగా ఈరోజు పిరికెడు లేనటువంటి వాళ్ళు ఈరోజు ముఖ్యమంత్రి సీటు మీద కూర్చున్నారు. ఇక్కడ చూడండి, పోలీసు వాళ్ళు కూడా సహకరిస్తలేరు బీసీ వాళ్ళకి. ఈరోజు పిరికెడు లేనటువంటి వాళ్ళు కూడా ముఖ్యమంత్రి స్థానంలో కూర్చుంటే 69% ఉన్నటువంటి వాళ్ళ రోడ్లెక్కి మాకు రిజర్వేషన్ ఇవ్వండి అయ్యా అని భిక్షాటన చేస్తుంటే ఇంతకంటే సిగ్గుచేటు ఇంకెక్కడ లేదు. తప్పకుండా ముఖ్యమంత్రి గారు బీసీకి తప్పకుండా మేలు చేయాలంటే 42% రిజర్వేషన్ ఇవ్వాలి. లేకపోతే బీసీల దమ్ము ధైర్యం ఈ ప్రభుత్వానికి చూపిస్తాం. ముఖ్యమంత్రి సీటును కదిలించడానికి బీసీ సోదరులంతా సిద్ధంగా ఉన్నారు.